జగిత్యాల జిల్లా కేంద్రంకు చెందిన ప్రాతికేయులు చిరకాల కోరికైన ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వ జాప్యం చేస్తున్న దృశ్య జర్నలిస్టుల నిరసనను తీవ్రతరం చేస్తూ ఈ రోజు స్థానిక పాత బస్ స్టాండ్లో గల మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది అనంతరం ర్యాలీగా బయలుదేరుతూ స్థానిక తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో ప్రాతికేయులు పాల్గొన్నారు

Yes, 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 yes,

ಗತ ಮೂರು ದಶಾಬ್ದ ಜರ್ನಲಿಮ ಕೊನಸಾತ ಪತ್ರಿಕೇ ಕನಿಶ ಅಕ್ಕ ಕುಂ ಎಬ್ಬಂದು ಎದುರ್ಕೊಂಡು దృశ్య పలుసార్లు ప్రభుత్వాల దృష్టికి ప్రజాపత్ర దృష్టికి తీసుకెళ్ళి మా హక్కుల రక్షణ కోసం మా రా రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని కోరుతూ ఎన్నోసార్లు వాళ్ళను కలిసి బ్రతిమిలాడినా మా ఆవేదన వారికి పట్టడం లేదు ఈ నేపథ్యంలో జర్నలిస్టులు అరువులైన జర్నలిస్టులందరికీ నివేశన స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకున్నాం ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా దఫ దఫాలుగా కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రభుత్వం దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మన సమస్య పరిష్కరించుకుందాం ఆలోచనతో మా జర్నలిస్టులంతా ఐక్యంగా ఏర్పడి నిన్న నిన్నటి రోజున అంబేద్కర్ విగ్రహానికి వినతి ఇచ్చి రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులను కల్పించేలా చూడాలని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించి కోరడమైంది అలాగే రెండో రోజైన ఈరోజు ఇది ఇందిరమ్మ రాజ్యం ఇది పేదల ప్రభుత్వం ఈ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మేము పథకాలను ప్రవేశపెడతాం అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంటున్న నేపథ్యంలో మరి మేము సమాజ హితం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని అది ఈ పాలకులకు మీ కనువిప్పు కలిగించాలని కోరుతూ ఈ ఇంద్రమ్మ రాజ్యంలో ఇంద్రమ్మ మీరే మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు ఇంద్రమ్మ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం అలాగే అర్హులైన జర్నలిస్టులందరికీ గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము పోరాటం చేస్తున్నాం మేము మా ఆకాంక్షను చాలామందికి చాలాసార్లు వెలుపుచ్చిన ఆకాంక్షలు నెరవేరడం లేదు మీ ద్వారానైనా ప్రభుత్వానికి నివేదించి మా అర్హులైన జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు అర్బన్ తహసీల్దార్ గారిని కలిసి విధిపత్రం ఇచ్చాం ఈ కార్యక్రమం మాకు మా హక్కులను సాధించుకునే వరకు ఈ ఆందోళన బాట పడుతూనే ఉంటాం ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి ఈ మాకు ఇళ్ల స్థలాల మంజూరు జరిగే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు జర్నలిస్టులంతా కలిసి వచ్చిన జర్నలిస్టులంతా ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మనసారా వారందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియదు